స్టార్లు, యాక్టర్లు. జనంతో ఏదైనా సినిమా చూడమని చెబితే అందులో ఎవరున్నారు అనేది వారు వేసే తొలి ప్రశ్న. ఒక స్టార్ ఇలాగే పుడతారు. ఎందుకంటే జనానికి చిత్రం ఎలా ఉందో తెలియకపోయినా అందులో ఎవరో ఒక స్టార్ ఉన్నాడని తెలిస్తే అతని మీద ఆధారపడి చూసేందుకు రెడీ అవుతారు. ఒక స్టారు, యాక్టర్కు గల ప్రాథమిక భేదం ఏమిటంటే స్టార్ అనేవాడు ఒక వ్యక్తిత్వం. దీనికి తగిన ఉదాహరణ షారుఖ్ ఖాన్. ఒక యాడ్లో చేస్తున్నా, లేదా ఒక షోలో ఉన్నా, లేదా చిత్రంలో ఉన్నా, లేదా ఊరికే కూర్చున్నా అతని వ్యక్తిగత ఆకర్షణ అలాగే ఉంటుంది. అతనితో మాట్లాడిన దాన్ని బట్టి అనేక చిత్రాల్లో అతను కనిపించిన కారణంగా ప్రభావితం చేసే వ్యక్తిగానూ, వినోదాత్మకంగానూ, ఆకర్షణతోనూ కనిపించాడు. అలా కాకుండా నటుడు చేసే పాత్రలతోనే జనం ఐడెంటిఫై అవుతారు. సత్య విడుదలైన తర్వాత ఒక అవార్డుల ఫంక్షన్లో మనోజ్ బాజ్పాయ్ స్టేజీ మీదికి వచ్చినప్పుడు జనం అక్కడే ఉన్న షారుఖ్ ఖాన్ను వదిలేసి బిక్కూభాయ్ అంటూ కేకలు వేశారు. అది మనోజ్కు థ్రిల్లింగ్ అనిపించింది. నేను మనోజ్తో జనం అతన్ని అతని పేరుతో కాక అతను చేసిన పాత్ర పేరుతో పిలిచారని, దాన్ని సీరియస్గా తీసుకోవద్దని హెచ్చరించాను. అప్పటికి షారుఖ్ పాతిక సూపర్ హిట్ చిత్రాల్లో చేశాడు. కానీ జనంలో ఎవరికీ అతను చేసిన ఏ పాత్ర పేరూ గుర్తుకు లేదు. దీన్ని స్టార్ పవర్ అంటారు. నటులు తమ పాత్రలతో సహా కనుమరుగవుతారు, కానీ స్టార్లు మాత్రం చిరంజీవులుగా మిగిలిపోతారు. చాలామంది షారుఖ్ ఖాన్ చేసిన యాక్షన్నే మళ్లీ మళ్లీ చేస్తున్నాడని ఫిర్యాదు చేస్తారు. అతనో పెద్ద స్టార్ కాబట్టి అది నిజమేనంటాను. కానీ స్టార్ అనేవాడు తను చేసే దానికన్నా భిన్నంగా చేస్తే ఫెయిలవుతారు. దీన్ని పహేలీ, స్వదేశ్ చిత్రాలను ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఒక మనిషిని కలిసిన ప్రతిసారీ వేర్వేరు పరిస్థితుల్లో, వేర్వేరు బ్యాక్ గ్రౌండ్లో లేదా భిన్న మనస్తత్వాలతో కూడిన వారిలా ఉండాలి, కానీ అతను మారకూడదు. దీనికి ముఖ్య ఉదాహరణలుగా షారుఖ్ ఖాన్ను, రజనీకాంత్ను చెప్పుకోవచ్చు. అసాధారణమైన పాత్రలతో సినిమా తీయాలనుకుంటే కొన్ని కొన్నిసార్లు ఒక స్టార్ దానికి ఆటంకం అవుతాడు. ఎందుకంటే అతను తనతో పాటు తన ఇమేజూ మూటకట్టి తెచ్చుకుంటారు. అతని నుంచి జనం కూడా అలాంటివే ఆశిస్తారు. జనం నటనను చూడాలనుకుంటారా లేక కేవలం బాగా కనిపించటాన్ని ఇష్టపడతారా అనేది ప్రశ్న. మీరెప్పుడైనా డీవీడీ షాప్కెళ్ళి చిత్రాలను ఎంచుకోవాలనుకుంటే యాక్టర్ల కోసం కాక చిత్రం పేరో, దాని పోస్టర్ డిజైనో లేక డీవీడీ కవరు వెనుక రాసిన మూడు నాలుగు వాక్యాలో నచ్చి తీసుకుంటారు. కనుక చిత్రంలో నటీనటులు ఆకర్షణ కావచ్చు, దేన్ని గురించి అనేది కూడా ఆకర్షణ కావచ్చు.